హలో అందరికీ, మేము మా తమ్ముడు పెళ్ళికైతే వెళ్తున్నామని చెప్పి షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా. ఇంకా మేమైతే బయలుదేరి ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా చెల్లి వాళ్ళు, మా అన్న వాళ్ళు, మా పిన్నీలు అందరూ అయితే వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా అందరం కలిసి బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాము. మాతో పాటు మా బాబు, మా అన్న కొడుకు అయితే వస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళైతే ఇంకా రెండు కారులు అయితే వెనకొస్తున్నారు. ఇంకా అందరం కలిసి అయితే ఇంకో తమ్ముడికి కొడుకు పుట్టాడు. వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటికి చూడలేదని చెప్పి వాడి దగ్గరికి అయితే వెళ్ళాము. వాడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. వాడైతే అసలు ఏడవట్లేదు, ఎవరి దగ్గరికైనా వచ్చేస్తూ ఉన్నాడు. బాబు దగ్గర కొంచెం సేపు ఉండేసి ఇంకా పెళ్ళింటి దగ్గరికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. అప్పుడే పెళ్ళి మండపము అన్నీ డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. మేము వచ్చేసరికి అయితే హల్దీ అయిపోయింది. ఇంకా అందరూ వాళ్ళు స్నానం చేసేసి మళ్ళీ అమ్మాయిని తీసుకొచ్చి నలుగు పెట్టాలని చెప్పి రెడీ చేస్తున్నారు. ఇప్పుడు చూపించేది మా అక్క. ఆ అక్క అయితే నన్ను చాలా సపోర్ట్ చేస్తుంది. ఇంకా పెళ్ళికైతే అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా అందరు ఇంకా అమ్మాయి కూడా వచ్చేసింది. ఇంకా అమ్మాయికి కొన్ని సాంగ్యాలు ఉంటాయి కదా, అన్నీ చేసేసి ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇంట్లోపలికి తీసుకొచ్చిన తర్వాత అమ్మాయికి అబ్బాయికి నలుగైతే పెట్టేస్తారు. ఇంకా నలుగు పెట్టేసి మళ్ళీ తర్వాత పెళ్ళి కూడా చేసేసారు. మేమైతే పెళ్ళికి ఉండలేదు, ఇంకా నలుగు చూసేసి ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంకా తర్వాత మా అన్న వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అయితే పెళ్ళికి ఉండేసి తర్వాత వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఇంకా తర్వాత భోజనం కూడా చేసేసి ఇంకా మేము ఇక్కడ పెళ్లి పీటలు పూజిస్తున్నారు వేరే వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళి పెళ్ళి పీటలు ఎత్తుకొని రావాలి అని చెప్పేసరికి ఇంకా అక్కడికి వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి పీటలు పూజించారు. ఇంకా వాటి మీద అందరూ అక్షింతలు వేసి మళ్ళీ ఇంటికైతే తీసుకొని వెళ్ళారు. నేను అక్కడ ఉన్నంతసేపు అయితే కొన్ని వీడియోస్ తీసి అయితే కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.